హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అల్లు అర్జున్కున్న మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా? లీగల్గా ఉన్న పాసిబిలిటీస్ ఏంది? ఇప్పుడు అందరూ చర్చిస్తున్న విషయం ఏంటంటే, మొన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం అనేది బెయిల్ కండిషన్స్కి విరుద్ధం. మరియు ఇవాళ అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ అధినాయకులను కలవటం, ఆ తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షిని కానీ, పీసీ అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గాని గౌడ్ని కానీ కలవటం ఈ కేసును ప్రభావితం చేసే అంశం. ఈ అంశాలన్నిటితో కనుక పోలీసులు కోర్టును అప్రోచ్ అయితే అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని చర్చ జరుగుతూ ఉంది. దీనిపై ఉన్న పాసిబిలిటీస్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి మల్శర్మ గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, అల్లు అర్జున్కి వచ్చిన బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం, ఆ పాసిబిలిటీస్ ఏ మేరకు ఉన్నాయి? అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం తప్పేనా? కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులను కలవటం తప్పేనా?
కానీ ఇక్కడ ఒక హోల్ సినారియో గమనించుకోవాలి. మొదటి నుంచి చూసుకుంటే అల్లు అర్జున్ విషయంలో తొక్కిసలాట జరిగింది. అల్లు అర్జున్ థియేటర్కి రావడం వల్లనే తొక్కిసలాట జరిగింది. థియేటర్ తర్వాత అల్లు అర్జున్ రోడ్ షో నిర్వహించడం వల్ల తొక్కిసలాట జరిగింది. ఫస్ట్ పాయింట్, మొన్నటి వరకు ఉన్న ఒపీనియన్ అల్లు అర్జున్ రోడ్ షో నిర్వహించడం వల్ల తొక్కిసలాట జరిగింది అని చెప్పేసి అక్కడ మృతి చెందారు. అక్కడ వాళ్ళ సిపిఆర్ చేయడం, ఎందుకంటే వాళ్ళు థియేటర్ బయట సిపిఆర్ చేయడం అనే ఫుటేజ్ ఇంతవరకు మనం చూసాం. బట్ నిన్న ఫుటేజ్లో చూసుకుంటే వాళ్ళు చనిపోయింది థియేటర్ లోపల. ఖచ్చితంగా నిన్న ఫుటేజ్లో స్పష్టంగా తెలుస్తుంది, థియేటర్ లోపలే వాళ్ళు స్పృహ కోల్పోయారు. అమ్మాయి స్పృహ కోల్పోయింది, ఈ అబ్బాయి కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళటం నిన్న మనం చూసుకుని ఉన్నాం. కానీ ఇక్కడ హోల్ సినారియో ఎప్పుడూ లేని విధంగా ఒక కేసు సెన్సేషన్ అయ్యి, ఇంత పెద్ద సెన్సేషన్ ఏ లెవెన్గా ఉన్న ముద్దాయి చుట్టూ కేసు తిరుగుతూ సెన్సేషన్ అయ్యి ఒక సీఎం, రాష్ట్ర సీఎం అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి ఆ కేసు గురించి పూర్తిగా. దాని తర్వాత నన్ను క్యారెక్టర్ అసాసినేట్ చేశారు, నా క్యారెక్టర్ మీద లేనిపోని నిందలేశారు, నేను అలాంటి వ్యక్తిని కాదు అని చెప్పేసి అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టుకొని ఆ ప్రెస్ మీట్లో కూడా తన్ని తాను డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేశారు.
అవును,
హండ్రెడ్ పర్సెంట్. అంటే అక్కడ జరిగిందా లేదా అనే బదులు తన మీద అభియోగాలు ఉన్నప్పుడు ఒక వ్యక్తి
అసలు కాదు, ఆ టైంలో డిపెండ్ చేసుకునే అవకాశం, హక్కు అల్లు అర్జున్కు ఉందా? బెయిల్ కండిషన్స్ ప్రకారం,
ఖచ్చితంగా ఉంది. అభియోగాలు అతని మీదే కదా మరి ఉంది. అభి
బెయిల్ కండిషన్స్ ప్రకారం మీడియా ముందుకు వచ్చే అవకాశం ఉందా అసలు?
బెయిల్ కండిషన్ అక్కడ అదే స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందుకని అక్కడ ఒక మాట మాట్లాడాను, నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు అని. బెయిల్ కండిషన్ ప్రకారం మీడియా ముందుకు వచ్చి కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా మాట్లాడకూడదు. బట్ నా క్యారెక్టర్ అసాసినేట్ చేసి మాట్లాడడం వల్లే బెయిల్ గురించి మాట్లాడాల్సి.
ఆ టైంలో కేసులో ఉన్న కొన్ని విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేశాడు.
కాకపోతే అవును, ఇక్కడ ఒక విషయం కూడా చెప్తాను, దానికి రిలేటెడ్ ఒక విషయం చెప్తాను. ఇక్కడ మీకు రేవంత్ రెడ్డి గారు ఈ విషయాలు ఎక్కడన్నా బయట మాట్లాడుంటే వేరే విధంగా ఉండేది.
అవును, అసెంబ్లీలో మాట్లాడాడు.
అసెంబ్లీలో మాట్లాడాడు, అసెంబ్లీ పరిధిలో అక్కడ
As a member of assembly, as a C M, as a home minister రైట్గా తనకి అక్కడ
రైట్ అంటే అక్కడ చూడండి, అంటే అక్కడ ఆయన దేనికి సమాధానం చెప్పాల్సి వచ్చింది? ఇంకొక మెంబర్ అడిగిన ప్రశ్నకి, అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన దానికి ఆయన సమాధానంగా ఇదంతా చెప్పుకుంటూ వచ్చారు.
అవును సమాధానంగా చెప్పాడు. అవును,
అంటే దాని మీద అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద డిసైడ్ చేయడానికి అధికారం ఉండేది స్పీకర్కి మాత్రమే. కానీ వీళ్ళు డిఫమేషన్ వేయడానికి కానీ రేవంత్ రెడ్డి గారి కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేశారంటానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు.
అవును.
అది ఎందుకని స్పీకర్ పరిధిలోని మాట.
అవును.
దీని తర్వాత అక్కడ
సరే, దానికి కౌంటర్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
అంటే అసెంబ్లీ సాక్షిగా నా క్యారెక్టర్ అసాసినేట్ జరిగింది అని చెప్పి స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ ఈయన రేవంత్ రెడ్డి గారి మీద డెఫమేషన్ వేయాలా లేకపోతే కేసుని రేవంత్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే అది స్పీకర్ పరిధిలోని అంశం, స్పీకర్ డిసైడ్ చేయాలి.
అవును అవును.
అది స్పీచ్ రికార్డులో ఉండాలా వద్దా, అసెంబ్లీ రికార్డ్స్లో ఉండాలా వద్దా అనేది అది డిసైడ్ చేయాల్సిన స్పీకరే. ఆ స్పీకర్ అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్, ఆ డిస్క్రిషనరీ పవర్ వాళ్ళకు ఉంటుంది.
పూర్తిగా స్పీకర్ పరి. అవును
బట్ దీని తర్వాత అల్లు అర్జున్ గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పినటువంటి అంశం ఏంటంటే, నేను థియేటర్కి వెళ్ళాను, జరిగింది, కానీ నాకు అక్కడికి వాళ్ళు చనిపోయినటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, నా టీం నాకు చెప్పారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ నిన్న పోలీస్ వారు చెప్పినటువంటి ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ గారి పిఏకి అంటే ఆయన అసిస్టెంట్కి మేము ఇన్ఫార్మ్ చేశాము, అక్కడ క్రౌడ్ మమ్మల్ని అంటే బౌన్సర్లే మమ్మల్ని అడ్డగించారు ఆల్మోస్ట్ ఆయన దగ్గరికి రీచ్ అవ్వడానికి, అంటే పోలీసు కూడా రీచ్ అవ్వలేనట్టుగా అల్లు అర్జున్ని వాళ్ళు ఒక రక్షణ, దాన్ని ఏమంటారు, ఒక వలయం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
అవును. అది తప్పు కదా చట్టరీత్యా.
అది చాలా తప్పు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ముందు అసలు వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటే ఉండొచ్చు, బట్ స్టేట్ is important కదండి. స్టేట్ పోలీస్ కంటే అక్కడ ఎక్కువ కాదు.
పోలీస్ కంటే ఎవరు ఎక్కువ కాదు కదా సార్.
ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిన తర్వాత బ్లేమ్ చేసేది ఎవరిని? ఫస్ట్ పోలీసునే బ్లేమ్ చేస్తారు.
పోలీసుని మళ్ళా అల్లు అర్జున్ ఆల్రెడీ బ్లేమ్ స్టార్ట్ చేశాడు.
ఈ బౌన్సర్లు ఎవరిని ప్రైవేట్ చేయరు. ఈ బౌన్సర్లు రావడానికి అసలు ఎంతమంది బౌన్సర్లకు పర్మిషన్ ఉంది, అసలు ఎంత ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవచ్చు, అసలు ఆ బౌన్సర్లు నడిపే ఏజెన్సీకి పర్మిషన్ ఉందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పుడు ఇవన్నీ కన్సిడరేషన్లోకి వచ్చాయి.
అవును, సిపి చెప్పారు, వాళ్ళు తాట తీస్తా అని చెప్పారు.
ఖచ్చితంగా చెప్పారు. అంటే ప్రైవేట్ ఆర్మీ ఇక్కడ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతాను అంటే కనుక ఊరుకోనని చెప్పారు.
అవును
దీని తర్వాత ఇక్కడ ఒక ఎన్నడూ లేనిది కార్తిక్ గారు, మనం ఒక్క చెప్పండి.
సార్, ఇంకొక మాట కూడా ఇంకొక మాట కూడా మీరు మీరు అన్నదానికి కంటిన్యూషన్. ఫస్ట్ పోలీసులు అడ్డుకున్నారు సార్, డీసీపీ ఆదేశాల మేరకు ఏసీపీ వాళ్ళందరినీ పక్కగా దోసి వెళ్ళి అర్జు అర్జున్కి విషయం చెప్పారు.
అవును.
విషయం చెప్పి ఇక్కడ మీ వల్ల ఒక మహిళ చనిపోయింది, ఇక్కడ ఇష్యూ చాలా వేరేగా ఉంది పరిస్థితి, ఒక బాబు హాస్పిటల్ పాలయ్యాడు, సీరియస్ ఇంజురీస్ ఉన్నాయి, కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం మంచిది అని చెప్పి చెప్తే, లేదు నేను సినిమా చూడాల్సిందని అల్లు అర్జున్ అన్నాడు అనేటువంటిది నేను ఆ పోలీసులు తన ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా చెప్పాడు. ఈ మాటని ఎలా చూడాలి?
ఎస్, చాలా మంచి క్వశ్చన్. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, దీనికి సంబంధించినటువంటి రికార్డెడ్ ఎవిడెన్స్ ఏదీ లేదు. నిన్న సిపి గారు ఆయన మాటలోనే చెప్పారు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ గ్యాదర్ చేసే పనిలో ఉన్నామని కూడా ఆయన చెప్పారు. నేను దీనికి సంబంధించినటువంటి ఎక్కడ రికార్డెడ్ ఎవిడెన్స్ లేదు.
ఆ పర్టికులర్ ఆ పర్టికులర్ పాయింట్ లేదు, కానీ తర్వాత డీసీపీ అల్లు అర్జున్ బయటకు తీసుకొచ్చి కారు ఎక్కించే విజువల్ మాత్రం ఉంది.
పోలీస్ ఉంది. ఇంకొకటి ఏంటంటే నిన్న కొన్ని విజువల్స్ కూడా వచ్చింది ఏంటంటే అల్లు అర్జున్ ఇంటర్వెల్ సీన్ సీన్ తర్వాత కూడా థియేటర్లోనే ఉండి చూశారు, అక్కడ అవును ఉన్నారు, అది చూశారనే విజువల్స్ కూడా నిన్న బయటకు వచ్చాయి.
అవును, పాపకాన్ని కూడా తిన్నారని కూడా చెప్తా ఉన్నారు అక్కడ ఉన్నారు. అవును
సో ఇంతవరకు అయితే జరిగింది. సో ఈ గ్యాప్ లో సిపి కనుక అంటే ఏసీపీ గారు కనుక ఇన్ఫార్మ్ చేసి ఉండి అల్లు అర్జున్ అసిస్టెంట్ థియేటర్లో ఉండి ఉంటే కనుక అల్లు అర్జున్ అసిస్టెంట్ ని పోలీస్ వారు రీచ్ అయింది, ఆయనతో మాట్లాడింది థియేటర్ లోపల ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయి ఉండాలి.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ అయి ఉండాలి.
అవును.
ఆ ఫుటేజ్ బయటికి అది నిన్న రాలేదు. అంటే నిన్న మొత్తం ఎక్కడెక్కడ బయట ఇన్సిడెంట్స్ జరిగినాయి అన్నది మాత్రమే మనం చూసాం. బట్ కానీ ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఎన్నడూ లేని విధంగా, ఏ కేసులోనూ ఎన్నడూ లేని విధంగా ఇక్కడ జరిగినటువంటి ఇది ఏంటంటే పోలీస్ సంఘం వారు మీటింగ్ పెట్టడం, ప్రైవేట్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడం.
అవును. ప్రెస్ మీట్ పెట్టాం,
ప్రెస్ క్లబ్లో జరిగిన మీటింగ్ ఉంది కదా, విష్ణువర్మ గారు ఆయన పేరా, విష్ణువర్మ గారు అనుకుంటా, ప్రెస్ క్లబ్లో ఆయన పోలీస్ సంఘం తరపున ఆయన మాట్లాడడం ఇది ఎన్నడూ లేదు, అసలు ఎక్కడా లేదు. ఇది ఒక కేసు విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం అనేది ఎక్కడ కనపడలే. అంటే నీకు
గతంలో ఆంధ్రప్రదేశ్లో జరిగింది రండి
ఉంది కానీ ఇలా లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే నీకు పశ్చాత్తాపం కనపట్లా, నీకు ఇది లేదు, ఏ చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు మాట్లాడారు, చాలా పెద్ద విషయాలే మాట్లాడారేమో.
సార్, అంతకన్నా ఎక్కువ మాట్లాడాడు గోరంట్ల మాధవ్, అంతకన్నా అంతకన్నా ఎక్కువ మాట్లాడాడు.
బట్ కానీ అది కోర్టు జ్యూరిస్డిక్షన్ లో ఉంది, ఇన్వెస్టిగేషన్ అండర్ ప్రాసెస్, అసలు పోలీస్ సంఘానికి మీటింగ్ పెట్టడానికి అర్హత లేదు.
అదే అదే అదే
బట్ నిన్న నేను చూసింది ఏంటంటే ఆయన సస్పెండెడ్ ఏసీపీ, ఆయన సస్పెండ్ అయ్యారు ఆల్రెడీ. సో ఇప్పుడు ఆ డిస్మిసల్కి ఏదో రికమెండేషన్ చేస్తున్నామేమో అని కూడా అదేదో వార్త ఒకటి నిన్న వస్తుంది. బట్ కానీ విషయం ఏంటంటే దాని తర్వాత ఇమీడియట్గా as a counterpart to that press meet అనుకోవచ్చు, ఆయన పెట్టిన ప్రెస్ మీట్ కౌంటర్ పార్ట్ అనుకోవచ్చు, ఏకంగా సిపి గారి ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది.
అవును
సిపి గారి ఆధ్వర్యంలో పెడితే డీసీపీలు ఏసీపీలు స్టేజ్ పై నుండి జరిగింది జరిగినట్టు క్షుణ్ణంగా చూపించాల్సి వచ్చింది ప్రజలకి.
అవును.
అక్కడ కూడా చూడండి సిపి గారు చాలా విజ్ఞత పాటించారు. అంటే చాలా ఓపికగా మేము ఎక్కడా కోర్టు పరిధిలోని అంశాలకి మేము ఎక్కడా మాట్లాడము, స్పష్టంగా మాట్లాడము.
చాలా క్వశ్చన్స్ నో కామెంట్ అని చెప్పారు.
అల్లు అర్జున్ అదే చెప్పారు, అల్లు అర్జున్ అదే చెప్పారు, నిన్న సిపి గారు అదే చెప్పారు. కోర్టు పరిధిలోని అంశాలకు సంబంధించి మేము ఎక్కడ మాట్లాడము, బట్ విజువల్స్ చూడండి, జరిగింది జరిగినట్టు చూపిస్తున్నాము, మీరే మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం అని చెప్పి ఆయన చెప్పారు.
కానీ ఆ విజువల్ చూస్తే అల్లు అర్జున్ అడ్డంగా బుక్ అయ్యాడు కదా.
కానీ ఇంకొక విషయం కూడా ఇంకొక విషయం కూడా కార్తిక్ గారు, this is going to be part of evidence in the court అనుకుంటున్నాను నేను. ఎవిడెన్స్ ని ఫస్ట్ టైం కోర్టుకు ఇట్లా పబ్లిక్ గా కోర్టుకు సమర్పించే ముందు చూపించడం కూడా ఇలాంటి కేసెస్లోనే జరిగిందని చెప్తాను నేను.
ఓకే ఓకే
యా, మీరేదో అడుగుతున్నారు.
సరే, అంటే ఆ విజువల్స్ ప్రకారం మనం చూస్తే అల్లు అర్జున్ చెప్పింది అబద్ధాలు, ఎందుకంటే అతను ర్యాలీ చేశాడు అనేది ఆ విజువల్స్లో ఉంది. ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి చేశాడు అనేటువంటిది దాంట్లో కనపడుతున్న విషయం. తర్వాత అల్లు అర్జున్ క్రౌడ్ పుల్లింగ్కి పాల్పడ్డాడు, సినిమా ప్రమోషన్ ఈవెంట్ అన్అఫీషియల్గా చేసుకున్నాడు అనేది కనపడుతున్నటువంటి విషయం. సో మొత్తానికి అల్లు అర్జున్ బుక్ అయ్యాడు అనుకోవచ్చా?
ముషీరాబాద్ మెట్రో నుంచి ర్యాలీ జరిగింది అనేది నిన్న సిపి గారి మాటలో నేను వినలేదు ఎక్కడ.
కదా ఆ వీడియోస్లో ఉంది,
సిపి గారి మాటలో నేను వినలేదు నేను. కానీ జరిగింది ఏంటంటే
విజువల్స్లో ఉంది, మెట్రో పిల్లర్స్ నెంబర్స్తో సహా కనపడుతున్నాయి.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వరకు వచ్చారు, క్రాస్ రోడ్స్ దగ్గరలో ఉన్నారు, అక్కడ వరకు లేచారు, టాప్ నుంచి లేచారు, అది చూసామని చెప్పి అన్నారు. బట్ కానీ ఆ పిల్లర్ నెంబర్స్ కనుక ముషీరాబాద్ మెట్రో అయి ఉండి అక్కడ అడ్రస్ చేసి ఉండి అక్కడ నుంచి ర్యాలీగా థియేటర్కి వస్తే అది పర్మిషన్ లేని ర్యాలీయే, అది క్రౌడ్ పుల్లింగ్ చేయడానికి చేసిన ర్యాలీ లాంటిది అని చెప్పేసి వాళ్ళు తీసుకోవచ్చు.
అవును, నైన్ ట్వంటీ ఎయిట్ నుంచి nine thirty five nine forty మధ్యలో వరకు సినిమా థియేటర్ వరకు ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి ర్యాలీ జరిగింది అనేటువంటిది బయట వస్తున్న వీడియో ఫుటేజ్ ఆధారంగా చెప్తున్నటువంటి మాట.
వీడియో అదే నిన్న నిన్న ఎక్కడ అది ప్లేస్ అవ్వలేదు.
అవును.
నిన్న అది ఎక్కడ మరి మీరు పోలీసు పోలీసు వారు చెప్పిన ముషీరాబాద్ మెట్రో నుంచి ర్యాలీ చేశారనేది పోలీసు వారు చెప్పినట్టు నేను ఎక్కడ గమనించలేదు.
ఆ విజువల్స్ కూడా ఉంది సార్ మరి. ఓకే ఓకే ఓకే
బట్ క్రాస్ రోడ్స్ వరకు ఉన్నారు, ఈ క్రాస్ రోడ్స్ వరకు చేశారనేది మాత్రం అయితే నేను చూశాను. ఒకవేళ చేసుంటే నేనే చూడలేదేమో ఒకవేళ, కానీ అలా జరిగి ఉంటే కనుక అది తప్పే అవుతుంది, అది permission లేని రోడ్ షో అవుతుంది.
ఓకే ఓకే sir okay అవును.
హండ్రెడ్ పర్సెంట్ అది పర్మిషన్ లేని రోడ్ షో అవుతుంది. అది చేయడానికి అల్లు అర్జున్ గారికి ఎలాంటి రైటు లేదు.
అవును.
కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఇంకో క్రమంలో అసలు అల్లు అర్జున్ గారు లోపలికి రావడానికన్నా ముందే అదే థియేటర్లోకి గేట్లు తీయాల్సి వచ్చింది, క్రౌడ్ని కంట్రోల్ చేయడం కష్టమైంది అని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
ఇంకొకటి, అసలు అల్లు అర్జున్ గారు రావడానికన్నా ముందే బెనిఫిట్ షోకి ఎవరెవరు వస్తారో వాళ్ళ వరకే థియేటర్లో ఉంచితే బాగుండేది.
అవును.
వాళ్ళ వరకు ఆల్రెడీ థియేటర్లోకి వెళ్ళారో లేదో తెలియదు. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఎంఎంకి సెవెంటీ ఎంఎంకి ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ ఉండటం కూడా అక్కడ ఒక డిఫాల్ట్.
అవును. అవును.
మెటల్ డిటెక్టర్ కూడా అసలు ఒక్కటే ఉంది, ఆ ఎంట్రీ చిన్నగా ఉంది, అసలు ఇంత క్రౌడ్ పుల్లింగ్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది అయింది. ఇంకా నిన్న సిపి ఒక మాట అన్నారు, అల్లు అర్జున్ వస్తున్నారని తెలిసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి థియేటర్లకి టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా, ఎందుకంటే మనకు తెలుసు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేది చాలా థియేటర్లకి హబ్ అది.
అవును.
ఇప్పుడు చాలా కొత్తగా కూడా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ సంధ్య కానీ సంధ్య కానీ ఓడియన్ ఓడియన్ ఇప్పుడు ఇప్పుడు ఓడియన్ ఏఎంబి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏఎంబి కూడా వచ్చింది అదే ప్రాంతంలో.
సుదర్శన్ కానీ సంజయ్ కానీ అవును. ఓకే.
అంటే ఇక ఒకప్పుడు
ఇంకో ఇంకో విషయం కూడా సార్, ఇక్కడ నైన్ థర్టీకి ఒక షో అయిపోయింది. అంతకుముందు ఏదో సినిమా ఆ సినిమా అయిపోయింది. ఆ సినిమా అయిపోయిన క్రౌడ్ కూడా అల్లు అర్జున్ వస్తున్నారని సమాచారం తెలుసుకుని ఒకసారి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది.
అవును
సినిమా పోవాల్సిన వాళ్ళు కూడా అల్లు అర్జున్ వస్తున్నారు, సినిమా మళ్ళీ కూడా చూడొచ్చు అని చెప్పి అల్లు అర్జున్ కోసం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఆ క్రౌడ్ అంతా అక్కడ ఆగారు.
అవును.
సో ఆగడం వల్ల మాత్రం ఇబ్బంది అయింది. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే అల్లు అర్జున్ వస్తున్నారు అని చెప్పేసి ఆ ఎంట్రీ లోపలికి అంటే గేట్ తీయడంతోనే, మెయిన్ గేట్ తీయడంతోనే ఆ వెహికల్తో పాటుగా క్రౌడ్ ఎక్కువ వచ్చేసారు లోపలికి.
అవును.
సో ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయడంలో ఫెయిల్ అయ్యారు.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చిన ప్రైవేట్ బౌన్సర్స్ కానీ ఈయన ప్రైవేట్ ఆర్మీ ఎవరైతే వచ్చారో వాళ్ళు అల్లు అర్జున్ చుట్టూ ప్రొడక్షన్గా ఉన్నారు, కానీ వాళ్ళు క్రౌడ్ని ఆపే ప్రయత్నం ఎవరు చేయలే, అంటే వెనక్కి పంపించలేకపోయారు.
క్రౌడ్ ఆపకపోవడం కాదు సార్, వెనక్కి నెట్టారంట. వెనక్కి నెట్టడం కూడా తొక్కిసలాటకు కారణం.
లేదు, థియేటర్ లోపల జరిగిన తొక్కిసలాటలో ఈవిడ మృతి జరిగింది.
ఈ
మృతి జరిగింది అయితే పోలీస్ అయితే కొంత లాఠీ చార్జ్ చేసే విధంగా మనకి విజువల్స్ లో కనిపిస్తుంది.
బయట జరిగింది, లోపల జరిగింది. అవును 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 అవును
పోలీస్ అయితే కొంత లాఠీ చార్జ్ చేసే విధంగా విజువల్స్ లో కనిపిస్తుంది. సో అప్పుడే ఈవిడ లోపలికి ఎంట్రీ అయింది కూడా చూపించారు.
అవును
రేవతి లోపలికి ఎంట్రీ అయింది కూడా నిన్న విజువల్స్ లో చాలా క్లియర్ గా స్పష్టంగా మనకు కనపడింది.
అవును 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 అవును
అయితే ఇప్పుడు ఉన్న పోలీసు అంటే ఫోర్స్ కూడా అక్కడ చాలా తక్కువ ఉన్నారు, చాలా తక్కువ పోలీస్ ఫోర్స్ ఉన్నారు.
అవును.
ఇంకొకటి, అసలు అల్లు అర్జున్ కి పర్మిషన్ లేకపోతే థియేటర్ బయట నుంచి బయట ఎందుకు పంపించాల?
అంటే దానికి కూడా ఒక సమాధానం ఏంటంటే, అంటే నిన్న ఎవరు క్వశ్చన్ అడిగినట్లేరు, ఈ సమాధానం చెప్పినట్లేరు అఫీషియల్గా, కానీ టికెట్ తీసుకున్నారు కాబట్టి ఆయన పంపడానికి లేదు.
టికెట్ తీసుకున్నారు అని చెప్పేసి అవును.
రెండోది ఏంటంటే అంత ఇష్యూ అయితే అనుకోలేదు, పోలీసుల సంఖ్య తక్కువ ఉంది, అల్లు అర్జున్ చుట్టూ ఉన్నటువంటి ఆర్మీ సంఖ్య ఎక్కువ ఉంది. సో అక్కడ పోలీసులు అల్లు అర్జున్ కమాండ్ చేసే పరిస్థితులు లేరు అప్పుడు పరిస్థితి.
ఆ పరిస్థితి లేదు అక్కడ, అందుకనే లోపల రానిచ్చారు అనేది.
అవును, అది దానివల్ల ఒకటి. నెక్స్ట్ డే చనిపోయారు, ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి ఎప్పుడైతే ఇంటిమేషన్ వచ్చిందో ఆ ఇమీడియట్ గా అసలు అల్లు అర్జున్ గారు అక్కడ నుంచి అక్కడికి హాస్పిటల్కి వెళ్ళుంటే అది ఒక మైలేజ్ అయ్యేది. అంటే ఆ మైలేజ్ అనకూడదు, దాని తప్పుడు పదం అవుతుంది అది. అంటే అక్కడికి వెళ్ళుంటే బాధిత కుటుంబానికి ఒక అండగా ఉన్న ధైర్యం వచ్చేది, ఖచ్చితంగా ధైర్యం వచ్చేది
అవును అవును నేనైతే డే వన్ నుంచి బలంగా చెప్తున్నాను సార్, అల్లు అర్జున్ కనుక ఆ బాబు దగ్గరికి వెళ్ళి ఉండి ఉంటే, వచ్చాడని సమాచారం కోమాలో ఉన్నా సరే ఆ బాబు చెవిలో పడి ఉంటే ఒక పాజిటివ్ ఇండికేషన్ మైండ్లోకి వెళ్తుంది.
వచ్చేది.
సరే, మీకు విన్నారు సైకాలజిస్ట్, మీరు కేవలం రాయరు మాత్రమే కాదు, ఒక సైకాలజిస్ట్గా వైద్యంతో పాటు ఓ పాజిటివ్నెస్ అనేది మనిషిని బతికిస్తుంది.
కానీ అవును ఖచ్చితంగా వచ్చేది. కానీ ఇక్కడ నిన్న మీరు చూడండి, అల్లు అర్జున్ గారు చెప్పిన ప్రెస్ మీట్లో నాకు మరుసటి రోజే తెలిసింది, అప్పటి వరకు తెలియదని చెప్పారు. బట్ ఇక్కడ కాంట్రడిక్టరీగా పోలీస్ వారు చెప్పిన ప్రెస్ మీట్ ఏంటి, మేము అప్పటికప్పుడే అల్లు అర్జున్కి ఇన్ఫార్మ్ చేసాం, బయటికి తీసుకొచ్చి సిపిఆర్ చేసింది అప్పటికప్పుడే మేము అల్లు అర్జున్కి ఇన్ఫార్మ్ చేసాం.
అవును
And one more team and one more issue ఏంటంటే, నేను ఇంకోటి కూడా అంటే ఇది యాక్చువల్గా ఆన్ the record అయ్యేది అవుతుందనే తర్వాత చూద్దాం. బట్ పిఆర్ టీమ్ ఇన్ఫార్మ్ చేయకుండా ఉన్నారా?
అవును
పిఆర్ టీమ్ అల్లు అర్జున్ దాకా ఇది జరిగింది అనేది ఇన్ఫార్మ్ చేయకుండా ఉన్నారా?
చేయకు చేయకుండా ఉంటే అది పెద్ద నేరం కూడా.
ఖచ్చితంగా జరిగే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుందేమో అని చెప్పి చిన్న అనుమానం మాత్రమే కార్తిక్ గారు. అయితే విషయం ఏంటంటే తన్ని తాను ప్రొటెక్ట్ చేసుకోవడం, డిఫెండ్ చేసుకోవడం అనేది ఈ కేసులో కొంత జరగడం అనేది ముద్దాయిగా తనకున్నటువంటి హక్కు తను చేసుకున్నారు. ఆ నెక్స్ట్ డే వెళ్ళి చూస్తుంటే కనుక కేసు అవ్వకముందే బాగుండేది, బట్ కేసు అయ్యాక చూడటానికి సాక్ష్యాల్ని ప్రలోభ పెట్టినట్టు అవుతుంది.
నేను అనేది ఏంటంటే అల్లు అర్జున్ పోలేని పరిస్థితులు ఉన్నాడు సార్. అరవింద్ గారు ఎందుకు పోలే?
అరవింద్ గారు అదే ఇప్పుడు వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళటం వల్ల సాక్ష్యాలు ప్రలోభం అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అప్పుడు అయి ఉండొచ్చు.
వాళ్ళ బ్రదర్స్ ఎందుకు పోలే? ఇప్పుడు కాదు, అప్పుడు.
కానీ జరిగిన ఇక్కడ మిస్టేక్ చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ డే తెలిసింది అన్నారు, ఒక చాలా గొప్ప ఒక్క మాట వినండి, ఇక్కడ అర్థం చేసుకోండి దయచేసి. నెక్స్ట్ డే తెలిసింది అన్నారు, నెక్స్ట్ డే ఏ టైంకి తెలిసింది అది చెప్పలేదండి.
అవును,
నెక్స్ట్ డే ఏ టైంకి తెలిసిందనేది చెప్పలేదు. కానీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే వాళ్ళు గనక ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి ఉంటే కనుక తెలిసిన వెంటనే ఇంత సినారియో జరిగేది కాదు.
నెక్స్ట్ అంటే ఫిఫ్త్ ఫిఫ్త్ డిసెంబర్.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, దాని తర్వాత అల్లు అర్జున్ గారు మొన్న రిమాండ్ పడిన తర్వాత జైలుకి వెళ్ళి ఒక రోజు ఉండి వచ్చారు కదా. జైలు మాన్యువల్ ప్రకారం అంటే బెయిల్ వచ్చినా సరే ఆయన అప్పటికే సెంట్రల్ ప్రిజన్లోకి వెళ్ళటము, సో జైలు మాన్యువల్ ప్రకారం ఆఫ్టర్ the sunset అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత బయటికి పంపించడం, తర్వాత సూర్యోదయం అయిన తర్వాత బయటికి పంపిస్తారు.
అవును,
సో ఆ పాలసీ ప్రకారం ఆయన ఆ రాత్రి ఆ జైల్లో ఉంచాల్సి వచ్చింది. ఆ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చూడండి, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక మాట అడిగారు, ఏం పోయిందని చెప్పి అంతమంది సెలబ్రిటీలు వెళ్ళి పలకరించారు, ఏం జరిగింది అసలు అంటే ఏంటి అసలు ఏం ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నారు?
అది కూడా కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయటమే సార్.
అవతల ఒక తల్లి బిడ్డ చావు బ్రతుకుల్లో ఉంటే ఏం పోయిందని చెప్పేసి పలకరించడానికి వెళ్ళారు.
ఇక్కడ నాకు ఒక పాయింట్ సమాధానం చెప్పండి. అంతమంది సెలబ్రిటీలు పోయి అల్లు అర్జున్ పరామర్శించడం వల్ల బయటకి ఏం ఇండికేషన్ పోతుంది అంటే, వామ్మో అల్లు అర్జున్ వెనకాల ఇంతమంది సెలబ్రిటీలు ఉన్నారు, వీళ్ళతో నేను పెట్టుకోలేము, వీళ్ళకన్నా కేసు వాపసు తీసుకుంటున్నా అని ఒక ప్రభావం బాధితుల మీద పడే అవకాశం లేదా?
ఖచ్చితంగా అంటే I'm the powerful person అనేది చూపించుకోవడానికి జరిగినట్ట లేదా ఏం సానుభూతి? ఇక్కడ అదే నేను అంటున్నాను, టాలీవుడ్ ఇండస్ట్రీ కనుక ఆ ఇన్సిడెంట్ జరిగింది అంటే చాలా సినిమాల్లో చూసాం తొక్కిసలాటలు జరిగినాయి, మరణం మరణాలు అయినాయి. బట్ కానీ ఇదివరకు అందరూ రెస్పాండ్ అయిన విధానం వేరు, ఇప్పుడు అల్లు అర్జున్ మీద వస్తున్న కామెంట్లతోటి రెస్పాండ్ అయ్యే విధానం వేరు. బట్ ఈ సెలబ్రిటీలో ఎవరైనా సరే, నేను జగపతి బాబు గారిది ఎక్కడో చూశాను ఒక వీడియో, నేను నేను వెళ్ళాను, ఆ ఇన్సిడెంట్ పలకరించాను, బట్ నేను పబ్లిసైజ్ అది పబ్లిసిటీ చేసుకోవాలి అనుకోలేదు అలాంటి తరుణంలో, బట్ ఆ పిల్లాడి పరిస్థితి బాగానే ఉందని చెప్పేసి ఒక ఉన్నతమైన వ్యక్తిగా జగత్ బాబు గారు మాట్లాడింది.
అవును అవును ఇయ్యాలే చూసాను. అవును.
అది నిజంగా ఒక మంచి సెల్యూట్ హిమ్, సెల్యూట్ హిమ్, నిజంగా సెల్యూట్ హిమ్.
Salute him sir.
అలా ఇవాళ ఉన్న యంగ్ హీరోస్ ఎవరైతే ఇప్పుడు వచ్చే జనరేషన్ హీరోస్ ఎవరైతే వెళ్ళి అల్లు అర్జున్ కలిశారో వీళ్ళెవరు ఒక్క మాట మాట్లాడలేకపోయారే. వీళ్ళ వీళ్ళ ముందు మీడియానే ఉంది. అప్పటికైనా ఆ బా ఆమె కో ఆ బాబు పరిస్థితి బాగుండాలి, కోలుకోవాలి, టాలీవుడ్ మొత్తం అండగా నిలబడుతుందంటే ఇవాళ చూసే ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఎవరు ఏ హీరో సినిమా కానివ్వండి కనెక్ట్ అయ్యేవారు.
అవును. అవును.
కానీ ఇవాళ అది చాలా దారుణంగా ఫెయిల్ అయింది. లీగల్ ఆస్పెక్ట్స్లో చూసుకుంటే కనుక పోలీస్ వారు ఇందులో బెయిల్ నిజంగా క్యాన్సిల్ చేయాలి అనుకుంటే కనుక ఈ ప్రెస్ మీట్ల ఇంపాక్ట్ అనేది కొంత ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ నిజంగా అల్లు అర్జున్ వల్ల ర్యాలీ జరిగింది అని చెప్పి దాని బెయిల్ క్యాన్సిల్ కోసం వాళ్ళు వెళ్ళాలి అని మీరు అన్నట్టు ముషీరాబాద్ నుంచి జరిగి ఉంటే ఖచ్చితంగా అక్కడ నుంచి అల్లు అర్జున్ పర్మిషన్ లేని ర్యాలీ చేశారు,
ఒక ముషీరాబాద్ క్రాస్ రోడ్ నుంచి జరిగింది అనుకున్నా, అది కూడా తప్పేగా.
జరిగింది అంటే కొంత యాడ్స్ నుంచి దూరం. దీనికి అల్లు అర్జున్ గారు ఏం చెప్పారు ప్రెస్ మీట్లో, నేను as a respect to them, వచ్చిన వాళ్ళ పబ్లిక్ని రెస్పెక్ట్ చేయడం కోసం మాత్రమే నేను ఒక కొన్ని నిమిషాలు ఇలా చెయ్యి ఊపేసి వాళ్ళని పలకరించేసి నేను ఇమీడియట్గా కూర్చున్నాను తప్ప ర్యాలీ చేయలేదని ఆయన స్పష్టంగా చెప్పారు.
అది అది విజువల్స్ రావట్లేదు సార్, భిన్నంగా ఉంది.
ఆయన ప్రెస్ మీట్లో అదే చెప్పారు. ఆయన ఆయన కూర్చున్నారు, లోపలికి వెళ్ళి కూర్చుంది కూడా మరి మీకు విజువల్స్లో కనిపిస్తుంది కదా. ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, ర్యాలీ చేయడం అంటే రూఫ్ టాప్ తీసి పైకి నించొని చేస్తేనే ర్యాలీయా, లేదా కార్లో కూర్చొని కూడా చేస్తే ర్యాలీయా? అది పీపీ గారు వాళ్ళ వాదనలో ఏం చెప్తారనేది మనం చూడాలి. అప్పుడు అది వెయిట్ అండ్ సీ.
ఓకే
అది స్టేట్ వినిపించే ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వాదన.
సరే, ఇప్పుడైతే ఒకవేళ పోలీసులు వెళితే ఇప్పుడున్న సాక్ష్యాధారం మీరు పరిశీలిస్తున్న దాని మేరకు బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా? ఒక రెండు మూడు ఇన్సిడెంట్, ఒకటి ప్రెస్ మీట్ పెట్టడం, రెండు ఇలా వాళ్ళ మామ కాంగ్రెస్ పెద్దని పోయి కలవటం, తర్వాత మూడు సెలబ్రిటీలు వచ్చేసి అల్లు అర్జున్ పరామర్శించేసి అల్లు అర్జున్ పెద్ద శక్తివంతుడిగా క్రియేట్ చేసే పని చేయటం, ఈ మూడు సార్.
అవును. అయితే ఒక విషయం మీరు అడిగిన దానికి నేను ఒక్కొక్కటి చెప్తాను. అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్ వల్ల బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం గురించి ఫస్ట్ మాట్లాడదాం. అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్ వల్ల బెయిల్ క్యాన్సిల్ అంటే రేవంత్ రెడ్డి గారు నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు అంటే ఆయన పేరు చెప్పకపోయినా కానీ, డైరెక్ట్గా పేరు చెప్పకపోయినా కానీ, బట్ నా క్యారెక్టర్ అసాసినేట్ జరుగుతుంది, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన దాంట్లో క్యారెక్టర్ అసాసినేట్ జరుగుతుంది, దానికి మాత్రం యాజ్ ఎ కౌంటర్ పార్టీగా చెప్పాలని చెప్పడం ఒక వంతు.
ఓకే.
రెండోది, వాళ్ళ మామగారు వెళ్ళి గాంధీ భవన్లో కలవడము, గాంధీ భవన్లో పెద్దలు చేయడం, అది కేసు గురించి అయి ఉండాలని నేను రూల్ లేదు. As a business man, Congress party నేత, ఆయన నేను నా పర్సనల్ వర్క్ మీద వచ్చాను, నేను కలవడానికని కూడా ఆయన చెప్పొచ్చు, దానికి కేసుకి సంబంధం లేదు.
రెండు,
మూడోది, సెలబ్రిటీలు వచ్చి అల్లు అర్జున్ హోదాని అల్లు అర్జున్ వచ్చి అలా కలవడం ఇంపాక్ట్ చేసిందా లేదని, ఏది లేదు. మేము ఆయన బయటకు వచ్చిన తర్వాత పర్సనల్గా యాజ్ ఎ ఫ్రెండ్గా వెళ్ళాము. ఇన్ అతను ఇంటికి వెళ్ళడానికి ఎవరిని సెలబ్రిటీలను ఆపే ఆపడానికి చట్టం కూడా అంగీకరించదు. బట్ కానీ మోరల్ ఆబ్లిగేషన్ని అది రాంగ్ అయింది, మోరల్గా రాంగ్ అయింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మోరల్గా కూడా రాంగ్ అయింది. సో అంటే ఆ ఇమీడియట్ బెయిల్ వచ్చిన నెక్స్ట్ డే కూడా ఆ రేంజ్లో మీడియా కనపడుతూ చూడండి, కలవాలనుకుంటే ఆయన ఇంటి లోపల కూడా కలవచ్చు.
అవును.
దాన్ని లైవ్ టెలికాస్ట్ చేశారు వాళ్ళు అరేంజ్ చేసి.
ఇంటి లోపల కూడా కలవచ్చు, ఇంటి బయట అలా సిట్టింగ్ అరేంజ్మెంట్ అరేంజ్ చేసి పబ్లిక్ విజువల్ అయ్యేలానే ఆయన కలిశారు కదా. సో ఇంకొక మాట కూడా ఏంటంటే, నిన్న చాలా మంది ప్రశ్నిస్తుంది అంటే నేను ఈ సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాను అనే ఇంటర్ప్రిటేషన్ కూడా తీశారు. అల్లు అర్జున్ గారు మాట్లాడిన మాటల నుంచి అందరూ ఏమన్నారు, అల్లు అర్జున్ గారు ఈ సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు, పుష్ప టూ సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు దీనివల్ల అని చెప్పేసి ఒక కొత్త అర్థం కూడా వచ్చింది. బట్ కానీ ఇక్కడ ఇంకొక దురదృష్టకరమైన ఘటన ఏంటంటే, దీని తర్వాత నిన్న అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి జరగడం, అది నిజంగా హేతుకమైన చర్య అయితే కాదు, ఖండించాల్సింది.
ఖండించాలి.
అలా ఎవరంటే వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి లేదు. అల్లు అర్జున్ గారి మీద ఖండించాలి, ఖండించాల్సిందండి.
అది ముఖ్యమంత్రి గారు కూడా ఖండించారు.
వాళ్ళు ఎవరు ఎవరు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి లేదు.
అవును అవును
అల్లు అర్జున్ గారు తప్పు చేస్తుంటే law it take its own course.
సరే, ముఖ్యమంత్రి గారు ఖండించారు, పోలీసులు అదుపులో తీసుకున్నారు, అది ఓకే.
అవును, ఖచ్చితంగా చట్టం తను చేయాల్సిన పని చేస్తుంది. అల్లు అర్జున్ గారి మీద రియాక్ట్ అవుతారు అవసరమైతే, లేదు ఆ బాధిత కుటుంబానికి ఏం న్యాయం జరుగుతుందో ప్రభుత్వం మేము అండగా ఉంటామని చెప్తుంది కదా.
కాకపోతే ఇక్కడ ఇక్కడ కేవలం మాట్లాడుకునే పాయింట్ ఏంటంటే సార్, ఆ రోజు బాధితులకు సిపిఆర్ నిర్వహించింది పోలీసులు, వాళ్ళని హాస్పిటల్లో చేపి చూర్పించింది పోలీసులు. అల్లు అర్జున్ స్పందించిన తర్వాత వాళ్ళ టీం ఏ మేరకు స్పందించారో తెలియదు కానీ అప్పటి వరకు మంచి చెడు మొత్తం ఆ కుటుంబాన్ని చూసింది పోలీసులు. తర్వాత ఈవెందో ఇవాళ అల్లు అర్జున్ ఇంటి మీద దాడి జరిగినా కష్టపడుతుంది, సెక్యూరిటీ ఇస్తుంది, అల్లు అర్జున్ రక్షణ కల్పిస్తుంది పోలీసులు.
అవును,
అంతా చేస్తూ కూడా పోలీసులు బదనాం చేసే పని ఎలా చూడాలి?
పోలీసులు భద్రం అంటే ఆయన చెప్పింది అదే, నాకు ఇంటిమేషన్ లేదు అన్న ఒక్క మాట వల్లే అందరూ కొంచెం అగ్రెసివ్ అయ్యారనేది తెలుస్తుంది. బట్ ఇంటిమేషన్ ఉందా లేదా అనేది అది కోర్టులో ట్రయల్లో తేలాల్సిన మ్యాటర్ తప్ప అది మనం డిసైడ్ చేయాల్సింది కాదు కార్తిక్ గారు. దానికి వచ్చినటువంటి ఆధారాలను చూసుకొని ఆయన షో చేశారు. అక్కడ చనిపోయిన తర్వాత ఇమీడియట్గా ఏసీపీ వెళ్ళి ఇన్ఫార్మ్ చేశారు. థియేటర్లో ఆ విజువల్ ఉండి, థియేటర్ లోపల కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి కదా ఇవాళ రేపు థియేటర్ లోపల సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని థియేటర్లో ఉన్నాయి,
ఉన్నాయి చూడాలి మరి సంధ్యాలో ఏ మేరకు ఉన్నాయో అని చూడాలి. అదే ఏ మేరకు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారని కూడా ఇంపార్టెంట్ కదా.
ఉండాలి. ఇక్కడ నేను ఇంకొక ఇంకొక విషయం చెప్తా. ఇన్ని రోజుల నుంచి ఈ సంధ్యా థియేటర్ ఎవరి అధికారుల కళ్ళలో లేదా? ఇంకోటి ఆలోచించండి. ఇవాళ థర్టీ ఫైవ్ ఎంఎంకి సెవెంటీ ఫైవ్ ఎంఎంకి ఒక గేట్ వే ఉంది కదా అని సీజ్ సీజ్ చేస్తామని నోటీస్ ఇవాళ ఇచ్చారు కార్తిక్ గారు.
అదే ఆ ఇష్యూ వచ్చినప్పుడే మనకు అన్నీ గుర్తొస్తాయి. వాటర్లో ఫుడ్ బాగలేదని ఏదైనా ప్రాణం పోయినప్పుడే గుర్తొస్తుంది. అవి ఎప్పుడు జరిగే పని లేదు సార్. అవి హాస్టల్లో సౌకర్యాలు లేవని ఒక మనిషి చనిపోయినప్పుడు గుర్తొస్తుంది.
అదే కదా, అంటే
ఆ హోటల్లో ఫుడ్ బాగలేదని ఏదో మనిషికి ఏదైనా జరిగినప్పుడు గుర్తొస్తుంది.
గుర్తొస్తాయి గుర్తొస్తాయి
ఇప్పుడు ఒక మహిళ ఇక్కడ చనిపోయింది కాబట్టి సంజయ్ రెడ్డి ఒకటే గేట్ ఉందన్న విషయం గుర్తొస్తుంది.
గుర్తొస్తుంది. అంటే ఇప్పటి వరకు కనీసంలో కనీసంగా ఏ ఒక్క అధికారికి దానికి పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు? గవర్నమెంట్ అఫీషియల్సే కదా. ఇలా రన్ చేస్తున్నాం అని చెప్పాల్సింది గవర్నమెంట్ అఫీషియల్సే కదా. అసలు ఫైర్ డిపార్ట్మెంట్ అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఒకటి ఏడ్చిందిగా ఈ స్టేట్లో, ఒకటి ఉంది కదా ఫైర్ డిపా
ఉందా? అదే డౌట్ వచ్చింది రండి. సరే ఓకే.
ఫైర్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది కదా. ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ ఆబ్లిగేషన్ ఏంటి? ఇలాంటివి జరుగుతుంటే ఇవాక్యుయేషన్ చేయడం. అంటే యూజువల్గా ఫైర్ అవుతుంటే ఇవాక్యుయేట్ చేస్తారు, పబ్లిక్ని పంపించేస్తారు. బట్ కానీ ఇలా ఇంత క్రౌడ్ పుల్లింగ్, ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు పబ్లిక్ తిరగడానికి ఇంకొక వే ఉందా లేదా?
మీరు చూడండి, ఎప్పుడైనా సరే స్టేర్ కేసెస్ ఎప్పుడు రెడీ చేయిస్తారు బయట నుంచి, అంటే స్టెప్స్ మెట్లు రెడీ చేయిస్తారు. ఫైర్ డిపార్ట్మెంట్ లిఫ్ట్ ఒకటే కాదు, స్టెప్స్ కంపల్సరీ ఉండాలి. బయట కొన్ని పెద్ద బిల్డింగ్లకి అయితే బిల్డింగ్ బయట నుంచి కూడా స్టెప్స్ కడతారు, ఇనుపవి వేసి కడుతూ ఉంటారు.
లోపల స్టెప్స్ ఉన్నట్టున్నాయి సార్ సంజయ్లో. మరి
సంజయ్ స్టెప్స్ ఉన్నాయి కానీ బయటికి ఎగ్జిట్ కి ఎలాంటి సౌకర్యం ఉంది కార్తిక్ గారు, అలాంటివి చూసుకోవాలి.
ఆ, అవును,
అంటే ఇన్ని పర్మిషన్స్ లేకుండా నిజంగా చెప్పాలంటే సంజయ్ థియేటర్ పర్మిషన్స్ తొంగలో తొగ్గినట్టేనా మరి?
అవును.
ఆ, ఇన్నాళ్ళు ఆ పర్మిషన్స్ ఇచ్చిన అధికారుల మీద కేసులు పెట్టాలి కదా మరి. అధికారుల పైన ఏం చర్యలు తీసుకుంటున్నారు అంటే దీనికి ఇండైరెక్ట్ గా బాధ్యత వహించింది ప్రభుత్వం కూడా అమ్మాయి మరణానికి.
ఉమ్. ఉమ్.
అల్లు అర్జున్ రావడం ఒక తప్పు అయితే ప్రభుత్వాధికారులు పర్మిషన్స్ ఇవ్వడం కూడా ఇన్ని రోజులు అంటే ఆ థియేటర్ని పూర్తిగా గమనించకుండా సంబంధిత అధికారులు పర్మిషన్స్ ఇవ్వడం కూడా తప్పే కదా.
ఉమ్. ఆ- ఆ మాటకు వస్తే సినిమా థియేటర్ అన్ని హైదరాబాద్ క్లోజ్ చేయాలండి సార్, మొత్తం చాలా క్లోజ్ ఆ, సగానికి సగం.
సగానికి సగం వెళ్ళిపోతాయి. సినిమా థియేటర్లే కాదు, కాలేజీలు కూడా. ముఖ్యమైనది ఒకటి గుర్తుపెట్టుకోండి, సినిమా థియేటర్లతో పాటు సగం కాలేజీలు,
అన్ని కాలేజీలు, హోటల్స్ అన్ని చాలా ఎగిరిపోతాయి.
అవును, సగానికి సగం ఎగురుతాయి కార్తిక్ గారు.
Thank you sir, thank you so much.
Thank you.